కాంపిటీషన్ కోసం భూమి మొత్తం కూడా రెడీ అయిపోయి ఉంటుంది. వాళ్ళమ్మ శోభాచంద్ర గజ్జెల్ని చేతిలో పట్టుకొని వాళ్ళమ్మ ఫోటోకి దండం పెట్టుకొని శరత్చంద్ర కాళ్ళకి నమస్కరిస్తూ, నాన్న ఆశీర్వదించండి నాన్న, నేను కాంపిటీషన్లో గెలవాలి అని భూమి కాళ్ళు మొక్కుతూ ఉండటంతో, చూడమ్మ భూమి నువ్వే తప్పకుండా గెలుస్తావు అని శరత్చంద్ర ఆశీర్వదిస్తూ ఉంటాడు. సరే నాన్న నేను బయలుదేరుతున్నాను అని భూమి బయలుదేరుతూ ఇక కారు ఎక్కి కూర్చుంటుంది. అపూర్వ ఇదంతా చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. సాధన కాంపిటీషన్ దగ్గర ఆల్రెడీ భూమి రాకూడదు అని వేడుకుంటూ వెంటనే అపూర్వకి ఫోన్ చేస్తుంది. ఏంటి అక్కడ పరిస్థితి ఏంటి, భూమి ఇక్కడికి వస్తుందా రాదు కదా చెప్పండి అని సాధన అడగటంతో, చూడు భూమి కాంపిటీషన్ దగ్గరికి ఆల్రెడీ బయలుదేరిపోయింది అని అపూర్వ చెప్పటంతో, ఏం మాట్లాడుతున్నారు మీరు, భూమి రాదని చెప్పారు కదా అని సాధన అంటుంది. భూమి కాంపిటీషన్ దగ్గరికే బయలుదేరింది, కానీ కాంపిటీషన్ దగ్గరికైతే రాదు, నేను చూసుకుంటాను కదా అని అపూర్వ చెప్తుంది. అలాగే మీపై నమ్మకంతోనే నేనున్నాను అని సాధన ఫోన్ పెట్టేసి, భూమి నువ్వు ఎలాగూ రావు కదా అని సాధన చాలా సంతోషపడుతూ ఉంటే గగన్ భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక కార్లో భూమి వెళ్తూ ఉంటే డ్రైవర్ వేరొక రూట్లో తీసుకువెళ్తూ ఉంటాడు. ఏయ్ డ్రైవర్ ఏంటి నువ్వు ఇలా పోనిస్తున్నావు, మనం వెళ్ళాల్సింది అటు కదా, నీకే చెప్తున్నది, కారు అటు తిప్పు అటు తిప్పు, మళ్ళీ కాంపిటీషన్కి సమయం అయిపోతుంది అని భూమి టెన్షన్ పడుతున్నా కూడా అతను ఏమాత్రం పట్టించుకోకుండా వేరొక రూట్లో వెళ్తూ ఉంటాడు. ఏయ్ నిన్నేనయ్యా అడుగుతున్నది అని భూమి కొంచెం గద్దించటంతో ఇక అతను ఉన్న పలంగా కార్ని ఆపేసి భూమి వైపు అదో రకంగా చూస్తూ నవ్వుతూ ఉంటాడు. ఏయ్ ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు, ముందు కార్తీ త్వరగా వెళ్ళాలి అని భూమి అంటే ఇక ఆ రౌడీ కాస్త భూమి చెంప పగలగొట్టేస్తాడు. ఏయ్ ఏంటి ఇలా చేస్తున్నావు అని భూమి కారు దిగబోతూ ఉంటే వెంటనే కత్తి తీసుకొని భూమి పీకపై పెట్టేస్తాడు. నువ్వు ఎక్కడికి కదలడానికి వీల్లేదు అని ఆ రౌడీ భూమిని బెదిరిస్తూ ఉండటంతో అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. భూమి తరపున డ్యాన్స్ చేసేవాళ్ళు ఇంకా రాలేదేంటి అని ఆ అమ్మాయిలు మొత్తం కూడా రెడీ అయిపోయి ఎదురు చూస్తూ ఉంటే భూమి రా త్వరగా రా త్వరగా రా అని గగన్ కూడా టెన్షన్ పడుతూ తల పట్టుకొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సాధన ఈ విషయాలన్నింటినీ గమనించుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి గగన్ ఎలా వెళ్ళి భూమిని కాపాడి తీసుకువస్తాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకో.